ఒకటి చెప్తా, చిన్నప్పటి నుంచి మనకు తెలియకుండా కష్టాలు, ఎన్నో కష్టాలు తెలియకుండా పెంచుతారు తల్లిదండ్రులు. అది కొంతమంది లైఫ్లో, నా లైఫ్లో అలా కాదు. చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలు ఫేస్ చేసుకుంటూ వచ్చిన, అన్నీ తెలుసు నాకు A to Z. ఎవరెవరు ఏమేం చేసిర్రు, ఎవరెవరు మమ్మల్ని తొక్కాలని చూసిర్రు, ఎన్నిసార్లు రాదా తొక్కడానికి ట్రై చేసిర్రు, అయినా భయపడకుండా ఫ్యామిలీ అంతా ఎవ్వరు ఏ సపోర్ట్ లేకున్నా ఫ్యామిలీ అంతా మాది మేమే మోటివేషన్ చేసుకుంటూ ఇది ఇట్లా కాదు ఇట్లా అని ఎన్నో విధాలుగా ఎన్నో కష్టాలు భరించి ఇంతవరకు తెచ్చుకున్నాను. లైఫ్ అంటే ఎదుటోళ్ళని తొక్కడం కాదు, మనం ఎలా ఎదగాలి, మనం ఎలా ముంగటికి వెళ్ళాలి అని చూసుకోవాలి. కానీ పబ్లిక్ అలా లేరు, ఎదిగేవాడిని ఎలా తొక్కాలి, తొక్కుదాం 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 అనుకుంటే తొక్కలో పోతావు నువ్వు, పెంట కుప్పలో పడిపోతావు ఏదో ఒక రోజు. అర్థం చేసుకోండి. ఎవరైనా నువ్వెలా ఎదగాలని నేర్చుకో, పక్కోని చూసి నేర్చుకో, కానీ వాడిని ఎలా దించుదాం, నీకు ఎదగ చేతగాక వాడిని ఎలా దించుదాం అని మాత్రం ట్రై చేయకు. వాడు నువ్వు దించాలని ట్రై చేసినప్పుడు గోడకు బంతి కొడితే బాల్ ఎట్లా రిటర్న్ వస్తుందో ఆడు అంతే వేగంతో డెవలప్ అవుతాడు.